Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్ట్ ఎనిమిది పన్నెండు మధ్యలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల నాలుగైదు రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని, అటు ఎండల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు శ్రీలంక, తమిళనాడు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడిందని, దాని ప్రభావంతో ఆగస్టు ఎనిమిది పన్నెండు మధ్యలో ఇటు రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో విచిత్రమైన వాతావరణం కొనసాగుతుందని, ఒకవైపు అక్కడక్కడ భారీ వర్షాలు పడుతుంటే మరోవైపు మాత్రం ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత కూడా భారీగా నమోదవుతున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పుడు అక్కడక్కడ పడుతున్న వర్షాలు ఆగస్టు పదమూడవ తేదీ నుండి వర్షాల జోరు కోస్తాంధ్ర, తెలంగాణలో పెరిగే అవకాశం ఉందని, ఆగస్టు పదమూడవ తేదీన బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ నుండి అతి భారీ వర్షాలు ఆగస్టు పదమూడు నుండి పడే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు కూడా సంభవించే అవకాశాలు కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఆగస్టు ఎనిమిది పన్నెండు మధ్యలో ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, చాలా చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, భారీ పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల నాలుగైదు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, చాలా చోట్ల మాత్రం ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కూడా ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో కూడా రాగల నాలుగైదు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే నిన్న తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే నాలుగైదు రోజులు కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి ఏర్పడిందని దాని ప్రభావంతో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఇటు రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం అక్కడక్కడ ఉరుముతో కూడిన వర్షాలు పడి భారీగా ఎండలు కూడా ఉండే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో పగటిపూట భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత కూడా నమోదయ్యే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు పదమూడవ తేదీ నుండి మాత్రం వర్షాల జోరు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని, వచ్చే రెండు మూడు వారాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు వరదలు కూడా ఈ ఆగస్టు నెలలో సంభవించే అవకాశాలు కూడా కనబడుతున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.